హరీష్ రావు మేము అక్కడ జరుగుతున్న వాటిని చూసి రావాల్సిన అవసరం ఉందని చెప్పి అడిగితే ఈరోజు పర్మిషన్ ఇచ్చి అక్కడికి పంపించడం జరిగింది టీఆర్ఎస్ ఆబ్లిక్ బీఆర్ఎస్ నాయకులు. కానీ అక్కడికి వెళ్లి రాజకీయాలు చేయడానికి పోయినట్టుగా మనకు కనబడుతున్నది. మీరు గతంలో కాళేశ్వరం ప్యాకేజీలో ఇట్లనే టన్నెల్ కూలినప్పుడు ఎవరిని పోనీయలేదు. శ్రీశైలంలో పవర్ హౌస్ ఆ రోజు ఫెయిల్యూర్ అయిన రోజు రేవంత్ రెడ్డి గారిని నేరుగా పోనీయలేదు. మేము ఒక మానవతా దృక్పథంతో ప్రతిపక్ష నాయకులు కూడా దాన్ని చూడాలనే ఉద్దేశంతో అక్కడికి పోతామంటే మనం వద్దనొద్దని చెప్పి పంపిస్తే అక్కడికి పోయి ఆడ జరిగిన సంఘటనను ఎట్లా రెస్క్యూ చేయడానికి వాళ్ళు చేస్తారో ఆ ప్రయత్నాలు చూసి వచ్చేది పోయి ఆ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న వాళ్ళకే ఈయన సూచనలు ఇష్టానికి పోయినట్టుగా చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఎంత విడ్డూరం! రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా ఉంటే మంచిది. ఆ రోజు రాత్రి ఏదో జరిగితే తెల్లారి పోవద్దని అని వాళ్ళు అన్నారని అయినా కానీ పంపించారంటే ఆడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండి పంపించిండ్రా, ఆడ రేవంత్ రెడ్డి గారు ఉండి పంపించారు. అక్కడ ఉన్న పనికి సంబంధించిన టెక్నోక్రాట్స్ అది చేసిన పని, అది ఒక ప్రకృతి విలయంలాగా మనం చూడాల్సిందే తప్పితే దానితో రాజకీయం చేయాలనుకోవడం సిగ్గుచేటు. ఇది మంచి పద్ధతి కూడా కాదు హరీష్. ఇలా మీరు ఎప్పుడూ ఎక్కడికి కూడా ప్రతిపక్ష నాయకులు పంపించిన చరిత్ర లేదు. పంపించకపోతే పంపించలేదని పంచాయతీ పెడతారు, పంపిస్తేనేమో ఇట్లాంటి పనికిరాని అంశాలను తెర మీదకి తెస్తారు. అక్కడ జరిగిన సంఘటన పట్ల మీకేమన్నా ఒక విచారకరం వ్యక్తం చేసినట్టుగా కనిపించట్లేదు. కాంగ్రెస్ పార్టీనో, కాంగ్రెస్ ప్రభుత్వాన్నో, లేకపోతే మంత్రి గారినో ఎవరినో ఒకరిని ముద్దాయిగా చేయడానికి మీరు అక్కడికి పోయినట్టుగా కనబడుతున్నది అనేది మేము అనుకుంటున్నది. కాళేశ్వరంలో కన్నేపల్లి పంప్ హౌస్ మునిగినప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు కదా. మీకు చెప్పి ఆ ఉపద్రవం జరిగిందా? అక్కడ కూడా ఏమన్నా ప్రభుత్వము ఏమన్నా చేసిందా? అది జరిగిన సంఘటన, అక్కడ అనుకోకుండా వచ్చిన వరద. మరి ఆ రోజు మీరు పోనిచ్చిండ్రా కాళేశ్వరం దగ్గరికి? కనీసం మీరు టూరిస్ట్ లాగా అందరినీ గవర్నర్ గారి నుంచి మొదలు పెడితే ఇతర దేశాల వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా బస్సులు ఇచ్చి పంపించి టూరిస్ట్ టూరిజంగా కాళేశ్వరం చూసినామని పంపించింది. కానీ ప్రతిపక్ష నాయకులుగా ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ నాయకులను అక్కడికి వెళ్ళనిచ్చిండ్రా? లేదు. ఇతరత్ర ఎవరైనా ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఉదర మా ఉద్యమకారులు కానీ, లేదంటే కోదండరామ్ గారు లాంటి వాళ్ళు కానీ అక్కడికి వెళ్లి చూసొస్తామంటే పోనిచ్చిండ్రా? మీకు మాకుండే తేడా అది. దానికి ఎంత ఖర్చు పెట్టిండ్రు ఏంటి అనేది చరిత్ర చెప్తుంది. ఎస్ఎల్బీసీని మీకు ఎందుకు అన్యాయం చేసిండ్రు, ఇప్పుడు మీ వల్లనే ఇప్పుడు అది ఇలా ఏది మూలబడిపోయి మొత్తం అదొక పడాగుబడ్డ క్షేత్రంగా ఉండబట్టే ఇలాంటి ఉత్పాతం జరిగిందనేది అందరు అంటున్న పరిస్థితి. అది పక్కన పెట్టేసి మీరు అక్కడికి పోనీయరు, మమ్మల్ని ఇక్కడికి పోనీయరు, ప్రభుత్వ వైఫల్యము, నిజంగా పట్టించుకుంటే ఇట్లా అని చెప్పేసి. కాబట్టి ఇవన్నీ కూడా పొంతన లేని సమాధానాలు, పొంతన లేని చర్చలు. ఇప్పుడు ఆ జరి ఆ జరిగిన సంఘటనలో ఆ ఎనిమిది కుటుంబాలను ఎట్లా ఆదుకోవాలనే అంశం మీద ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రెస్క్యూని ఈజీగా రిజాల్వ్ చేసి దాన్ని మళ్ళీ పని మొదలు పెట్టేటట్టుగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. టీఆర్ఎస్ పరిపాలిస్తున్న క్రమంలో కాళేశ్వరంలో జరిగిన ఏదైతే టన్నెల్ కూల్చివేత సందర్భం కూడా ప్రాణ నష్టం జరిగింది. అప్పుడు ప్రాణ నష్టాన్ని ఏదో రాజకీయం చేయడానికి మేమేం పోవాలనుకోలే. అక్కడ జరిగిన సంఘటన ప్రతిపక్షాలుగా మేము చూడాలనే ఉద్దేశంతో అక్కడికి పోవాలన్న రోజు మీరు ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ చేసిండ్రు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. అన్నిటికంటే ముఖ్యంగా శ్రీశైలం సంబంధించిన పవర్ హౌస్ ఫెయిల్యూర్ అప్పుడు, లేకపోతే పవర్ హౌస్ అక్కడ మంటలు చెలరేగినప్పుడు ఆ జిల్లాకు చెందిన నాయకునిగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆ రోజు పోవడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు కూడా అడ్డుకున్నారు. ఆ రోజు మల్లు రవి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ పోవాలనుకుంటున్నారు. మీరు మీ పరిపాలన కాలంలో ఎంత ఏమంటారు ప్రతిపక్షాల పట్ల వ్యతిరేకత ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. కానీ ఈరోజు అధికారంలో ఉన్న మేమేమి మిమ్మల్ని నిలువరించడానికి ఏం ప్రయత్నం చేయలే. పర్మిషన్ కోరకుండా మేము పోతామని చెప్తే మీకు వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా రెస్క్యూ టీముకు పోయి మీరు సూచనలు సలహాలు ఇచ్చేది ఏమీ లేదు ప్రత్యేకంగా. అక్కడ వివిధ రకాల సంబంధించిన ఏజెన్సీస్ ఉన్నాయి, ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇస్తే చాలు. ఇలా మీడియాను మేనేజ్ చేస్తుండ్రు అని అంటే మీడియా అక్కడ ఉండి ఎన్నో రోజుల నుంచి రిపోర్టింగ్ చేస్తున్నది. వాళ్ళని మేమేం రిస్ట్రిక్షన్ చేస్తలేము, మేము మేము కంట్రోల్ చేస్తలేము. ఆ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. ఊరికనే రాజకీయాల కొరకు మాట్లాడితే వచ్చేది ఏం లేదని తెలుసుకుంటే మంచిది.